Hi hello, welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కువ ఐటమ్స్తో పని లేకుండా పాలు, షుగర్ ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన కలాకండ్ రెసిపీని అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుందాం. బాండీలో ఒక చిన్న గ్లాసుడు వాటర్ని అయితే వేసేసుకోండి. వాటర్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడ నేను 3/4 లీటర్ వరకు మిల్క్ని తీసేసుకుంటున్నాను. ఈ టైంలో కొంచెం మీడియం ఫ్లేమ్ కాకుండా కొంచెం ఎక్కువగానే గ్యాస్ పెట్టేసుకొని కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మిగడను కూడా అలా అందులోనే కలిసేలాగా కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ పాలు అనేది 3/4 లీటర్లో సగమైన తర్వాత దాంట్లో అయితే షుగర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే పాలు అనేది మాడిపోతాయి. షుగర్ వేసుకున్న తర్వాత ఇవి పాలు అనేది మరిగే కొద్దీ కలర్ చేంజ్ అనేది వచ్చేస్తుంది. ఆ టైంలో అయితే మీరు లెమన్ని కూడా వేసేసుకోండి. లెమన్ వేసుకున్న తర్వాత కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూనే ఉండండి. ఇలా చేయడం వల్ల పలుకులు పలుకుల్లాగా ఏర్పడుతుంది. దీనికైతే పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు, కాకపోతే కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల అడుగంటదు, అలాగే పలుకులు అనేది చిన్న చిన్నగా కూడా ఏర్పడతాయి. మీరు కూడా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ విధంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చూసారు కదా, పలుకులు పలుకులుగా ఏర్పడినాయి. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో అయితే నేను యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో అయితే కలాకండ్ని మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా కూడా కలాకండ్ అనేది వస్తుంది. దీంట్లో షుగర్ని అయితే నేను 3/4 లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి దానికి తక్కువగానే ఒక 5 లేదా 6 టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. అంతకు మించి అయితే వేసేసుకోకండి. ఇది బాగా దగ్గరికి వచ్చిందన్న టైంలో అయితే ఒక గిన్నెకైతే నెయ్యినైతే యాడ్ చేసేసుకోండి. నెయ్యి అనేది పట్టించిన తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ కలాకండ్ రెసిపీని అయితే సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన కలాకండ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. Okay, thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా.